హాయ్ అండి, welcome back to Maguva YouTube channel. ఈరోజైతే ఇంకొక మంచి కథతో మీ ముందుకు వచ్చా. నాకు తెలిసి హాలిడేస్ అయిపోయేంత వరకు అట్లీస్ట్ పిల్లల కోసం అయినా సరే స్టోరీస్ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. నార్మల్గా అయితే వేరే టాపిక్స్ మాట్లాడాలంటే కొంచెం టైం తీసుకోవాల్సి వస్తుంది. అండ్ అంతేకాకుండా కిడ్స్ కూడా స్పెషల్గా మళ్ళీ స్టోరీస్ అడుగుతున్నారు. సో ఇవి రెండు కలిసి వస్తాయని చెప్పేసి ఈ సిరీస్ అయితే మొత్తం కూడా స్టోరీస్కి రిలేటెడ్గా ఉండేటట్టు చూసుకుంటున్నా వీడియోస్ అన్నీ కూడా. మేబీ ఇది మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నా. మీకు కనుక ఖచ్చితంగా నచ్చితే మాత్రం ఫస్ట్ మీరు లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అండ్ స్టోరీలోకి అయితే ఇంకా వెళ్ళిపోదాం. అయితే ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ ఒక లేజీ హార్స్ గురించి అనమాట. అది ఏం చేస్తుంది అంటే, ఒక యజమాని ఉంటాడు. ఆ యజమాని దగ్గర ఒక గుర్రం ఉంటుంది. చిన్నప్పటి నుంచి చాలా ఆప్యాయంగా పెంచుతాడు దాన్ని. దాన్ని కొంచెం గారాబంగా కూడా చూసుకుంటాడు. అయితే అది కొంచెం పెద్దగా అయిన తర్వాత ఇంకా దానికి పనులు అప్పచెప్పాలి కదా, దాని బాధ్యత అనేది దానికి తెలియాలి కాబట్టి ఇంకా చిన్నగా దానికి వర్క్ చెప్పడం అయితే స్టార్ట్ చేశాడనమాట. అయితే ఒకరోజు ఏం చేస్తాడంటే, వాళ్ళది ఉప్పు వ్యాపారం అనమాట. ఉప్పు వ్యాపారం అయితే, సాల్ట్ వ్యాపారం అయితే, ఆ సాల్ట్ని తీసుకొని గుర్రం మీద వేసి ఇంకా దాన్ని మార్కెట్కి తీసుకెళ్తాడు. అట్లా కొద్ది రోజులు వెళ్తున్న కొద్దీ ఈ గుర్రానికి లేజినెస్ స్టార్ట్ అయిపోయింది. ఇన్ని రోజులు కొంచెం సుఖంగా పెరిగింది కదా, సడన్గా ఇంకా దానికి లేజినెస్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంత బరువు నా మీద పెట్టి మోపిస్తున్నాడు, ఇంత ప్రేమగా ఎన్ని రోజులు చూసుకొని అని చెప్పేసి ఒకరోజు దుర్బుద్ధితో ఏం చేస్తుంది ఆ లేజినెస్ తోటి అంటే, వెళ్ళే దారిలో ఒక వాటర్ ఉంటాయి, చెరువు ఉంటుంది. చెరువుకి వాటర్ తాగడానికి వెళ్తుంది అది మధ్యలో. ఈ యజమాని కూడా తాగేసి వస్తుందిలే అని చెప్పేసి నడుస్తూ ఉంటాడు. ఇదేం చేసిద్ది, వాటర్ తాగడానికి వెళ్ళినట్టుగా వెళ్ళి ఆ చెరువులో కొంచెం సేపు నాని బయటకు వస్తుంది. అంటే అప్పుడు ఏం జరిగిద్ది, ఆ బరువు అనేది తగ్గిపోతుంది కదా, వీపు మీద ఉన్న బరువు. సో అదే ఇదేదో బాగుంది అని చెప్పేసి, ఇట్లా చేస్తే బరువు తగ్గింది కాబట్టి రోజు ఇదే పని చేయాలి, బరువు తగ్గించాలి అని చెప్పేసి ఇంకా వ్యాపారి తో పాటు మార్కెట్కి వెళ్తుంది, సాల్ట్ అమ్మేస్తాడు. రోజు ఆయనకు డౌట్ వస్తుంది అనమాట, తక్కువ డబ్బులు వస్తున్నాయి. అసలు ఇదివరకు తన పాత హార్స్ ఉన్నప్పుడు అదే అమౌంట్, అదే సాల్ట్కి ఎక్కువ అమౌంట్ వచ్చేది. అదే సాల్ట్ అంతే క్వాంటిటీ తీసుకెళ్తున్నా కానీ తక్కువ అమౌంట్ వస్తుంది. తనకెందుకో కొద్ది రోజులు చూశాడు, బాగా అనుమానం వచ్చింది. అయితే సరే చూద్దామని చెప్పేసి ఒకరోజు హార్స్ వెనక రావడం వెనక ఫాలో అవుతాడు. అది ముందు వెళ్తుంటే దాన్ని వెనక ఫాలో అవుతాడు. అదేం చేస్తుంది, ప్రతిసారి లాగానే వాటర్ తాగినట్టుగా వెళ్తుంది, అటు ఇటు చూస్తుంది, వాటర్లో మునిగిద్ది. ఇక అది గమనిస్తాడు ఇంకా వాళ్ళ యజమాని, నీ పని ఇట్లుందా అని చెప్పేసి సరే అని చెప్పేసి నెక్స్ట్ డే ఏం చేస్తాడంటే, ఒక కాటన్ బ్యాగ్ అంటే పత్తి సాల్ట్ లాగే ఉంటుంది కదా, దానికి వెనక చూసుకోవడం కుదరదు కదా. సో ఏం చేస్తాడు, ఆ బ్యాగ్స్లో పత్తి నింపుతాడు. రెండు బ్యాగ్స్లో కూడా గుర్రం వీపు మీద వేస్తాడు. వేసి ఇంకా ఎప్పట్లాగానే మళ్ళీ మార్కెట్కి స్టార్ట్ అయిపోతాడు. ఇంకా మీకు అర్థమైపోయే ఉంటుంది. సో ఈ గుర్రం ఏం చేస్తుంది, మళ్ళీ తన కుటిల అంటే తన మోసపూరిత బద్ధకత్వాన్ని చూపించడం కోసం ఏం చేస్తుంది, మళ్ళీ పోతుంది. దాని తెలివితేటలు, అతి తెలివితేటలతోటి పోయి వాటర్లో మునిగిద్ది. ఇంకా అసలు అది బయటికి రాలేకపోతుంది, నడవలేకపోతుంది. ఏంటి ఎప్పుడు లేనిది ఇంత బరువైంది, తగ్గాలి కదా బరువు పెరిగింది ఏంటి అని చెప్పేసి అనుకుంటుంది. తీరా ఇంకా బయటకు వచ్చాక అసలు ఒక్క అడుగు కూడా వేయలేకపోతుంది. అయినా కూడా యజమాని అట్లనే దాన్ని మార్కెట్ దాకా తీసుకెళ్తాడు. తీసుకెళ్ళిన తర్వాత ఇంకా అప్పుడు అవి తీసి పక్కన పెట్టి, సో నువ్వు నేను పెంచిన గుర్రాన్ని, నీకు బాధ్యత తెలియడం కోసము నేను నీకు నీతో బరువు మోపిస్తే నువ్వు నీ అతి తెలివి నా దగ్గరే చూపించాలనుకుంటున్నావు. నేను నిన్ను సాదేవాడిని, నీ అతికి తెలివితేటలు నా దగ్గర చూపించకు. నీ బాధ్యతగా నీ పనులు నువ్వే చేయాలి. ఎవరి బాధ్యత వాళ్ళు నిర్వర్తిస్తేనే మన జీవనం అనేది ముందుకు సాగుతుంది అని చెప్పేసి ఇంకా తనకు ఒక బుద్ధి చెప్పేస్తాడనమాట. ఇంకా అప్పటి నుంచి గుర్రం బుద్ధి తెచ్చుకొని తన మీద వేసిన బరువుని సైలెంట్గా ఓపికన్నంత వరకు, తన వయసున్నంత వరకు మోయడం మొదలుపెట్టింది. సో ఈ స్టోరీలో ఏం తెలుసుకోవాలి అంటే మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది, ఎవరి బాధ్యత వాళ్ళు సక్రమంగా నిర్వర్తిస్తేనే జీవనం అనేది సాఫీగా సాగిపోతుంది. సో ఎవరి రెస్పాన్సిబిలిటీస్ని వాళ్ళు సాఫీగా కంప్లీట్ చేసుకోండి, హ్యాపీ లైఫ్ని లీడ్ చేయండి. Thank you for watching Maguva YouTube channel. And ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం చూస్తూనే ఉండండి Maguva యూట్యూబ్ ఛానల్. అండ్ ఈ స్టోరీ టెల్లింగ్ అనేది మీ అందరికీ నచ్చుతుందని, నచ్చిందని అనుకుంటున్నా. ఇంకా ఏమైనా మాడిఫికేషన్స్ చేస్తే బాగుంటుందని మీకు అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ నా ప్రీవియస్ వీడియోస్ చూసిన తర్వాత మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ నేను అడిగే రిక్వెస్ట్ ఏంటి అంటే, వీడియోకి ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే ఆ వీడియోస్ని నేను కంటెంట్ ఏదో ఒక టాపిక్, యూజ్ఫుల్ టాపిక్ చెప్పాలి అనే ఇంటెన్షన్తోనే చెప్పుకుంటూ వెళ్ళా, కానీ మళ్ళీ బ్యాక్కి వెళ్ళి నా వీడియోస్ నేను చూసుకున్న తర్వాత చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. నాకు అసలు ఆ వీడియో కాసేపు కూడా ప్లే చేయాలనిపించట్లేదు. సో మీకు గనక ఈ వీడియో నచ్చినా కామెంట్ చేయండి, నచ్చకపోయినా కూడా కామెంట్ చేయండి. ఏమైనా మాడిఫికేషన్స్ ఉంటే చేసుకోవడానికి ట్రై చేస్తాను. Thank you.